ఏపీ ప్రజల రైతన్నులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So AP రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే చంద్రబాబు నాయుడు గారు అయితే రైతన్నుల గురించి మనకైతే కీలకమైన అన్యాయం చేయకుండా న్యాయం చేయలాగా ఏదైతే మనకైతే annadata sukibhava కింద పేరును అనేది కొత్తగా చేసిన ప్రకారం rythu bharosa పేరును అనేది తీసివేసి annadata sukibhava కింద ఏదైతే మనకైతే డబ్బులు అనేది రైతన్నలకి పెట్టుబడుల సాయం కింద ఇస్తా అన్న దానిపై మనకైతే మేనిఫెస్టోలో మాటిచ్చిన ప్రకారం సో దాన్ని నిలబెట్టుకునే విధంగా మనకైతే cm Chandrababu Naidu గారు దీనిపైన పట్టు బిగించుకొని మంత్రులు అందరితో సమావేశమై ఈ డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేయాలి. సో అలాగే మనకైతే మొదటి విడతలో మనకైతే 7,000 రూపాయలు, సో అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మనకైతే 6,000 రూపాయలు అనేది సో మొత్తంగా కలుపుకొని 7,000 రూపాయలు 7,000 రూపాయలు 2,014 రూపాయలు రెండు విడతలు కలుపుకొని, సో అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 6,000 రూపాయలు కలుపుకొని మనకైతే మొత్తం 20,000 రూపాయలు. సో మొదటి విడతలో మనకైతే 9,000 ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు మొదటి విడతలో మొత్తంగా 9,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాల్లో మనకైతే వేయడానికైతే కీలక సమావేశమై మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సమావేశమైతే ఏపీ cm Chandrababu Naidu గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరు కలుసుకొని మనకైతే సమావేశం ఏర్పాటు చేసుకొని సో రైతన్నలకు న్యాయం చేకూర్చేలాగా మనకైతే ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ మరొక 15 రోజుల్లో నెల రోజుల్లో ముగుస్తున్నప్పటికీ సో అది ముగియక ముందుకే రైతన్నలకు న్యాయం జరిగేలాగా ఈ ఏపీ ప్రభుత్వం రాష్ట్రం ఉన్న అందరికీ 9,000 రూపాయలతో మనకైతే బహుమతిగా డబ్బులు అనేది కొత్తగా రాష్ట్రం వచ్చిన తీపి కబురుతో రైతన్నల ఖాతాలో ఈ తారీఖు నుంచి అనేది జమ చేస్తున్నామని అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనమైతే దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది ఏంటనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే చాలామంది రైతన్నలకు కూడా షాక్ తగిలేలాగా ఎవరైతే నకిలీలుగా మనకి డూప్లికేట్ సర్టిఫికేట్ చూపించి ఎవరైతే రైతులు ఎవరైతే డబ్బులు అనేది పొందుతున్నారో సో అటువంటి వారి మీద వేట పడేలాగా మన రాష్ట్ర ప్రభుత్వం దొంగ మనకైతే డబ్బులు అనేది తీసుకునే వారికి కూడా షాక్ ఇచ్చేలాగా సో అటువంటి వారి annadata sukibhava కింద పేరును అనేది తీసివేసి వాళ్ళని పూర్తిగా రద్దు చేయడానికి సో అలాగే ఛాన్స్ అనేది చెప్పుకోవచ్చు. సో అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి annadata sukibhava కింద సో వారికి కూడా తీపి కబురు అయితే దయచేయడం అయితే జరిగింది. సో ఈ రైతు annadata sukibhava డబ్బులు అనేది ఏ తారీఖు నుంచి జమ చేస్తున్నారు, దీనిపైన వచ్చిన లేటెస్ట్ న్యూస్ అనేది ఏంటి, సో ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు అన్న దానిపై ఈ వీడియోని అయితే మనమైతే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా వచ్చిన వారు ఉంటే సో ఇలాంటి అప్డేట్స్ అనేది ఎవరు చెప్పలేని అప్డేట్స్ అనేది మన ఛానల్లో అందిస్తుంటాం రోజు రోజు మనకైతే నిమిష నిమిషాలకి. సో ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. సో అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.
సో ఇప్పటివరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇటువంటి అప్డేట్స్ మాకు కావాలి, ఏపీ రాష్ట్రం సంబంధించిన రైతు అన్నదాత సుఖీభవ కింద ఎటువంటి అప్డేట్స్ మేము పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఒకసారి వీడియోని అయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూసినట్టయితే రైతు భరోసా అమలుపై మన ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయం అయితే తీసుకుందంట. సో ఆ నిర్ణయం అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ చూసినట్టయితే మీకు ఏపీ ప్రభుత్వం ఎన్నికల్లో హామీలు అమలుపై కసరత్తు చేస్తుంది. సో ఇప్పటికే పెన్షన్లు పెంపుపై అమలు చేస్తున్న ప్రభుత్వం రైతు భరోసా పైన ఫోకస్ అనేది చేసినట్లు తెలుస్తుంది. సో అధికారంలోకి వస్తే రైతులకు రూపాయలు 20,000 ఇస్తామని టీడీపీ కూటమి హామీ అయితే ఇచ్చిన విషయం తెలిసిందే. సో అందులో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే పథకం పేరు మార్చడం ద్వారా మార్చడం అయితే చేసింది. సో అదేవిధంగా 3 విడతల్లో ఈ మొత్తం రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉందని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. సో మొదటి విడతలో కలిపి, రెండో విడతలో కలిపి, మూడో విడతలో కలిపి ఇక్కడ చూసినట్టయితే 20,000. సో అలాగే ఫస్ట్ విడతలో మొదటి విడతలో మనకైతే 9,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేయడానికి అయితే ఛాన్స్ ఉండదు. సో కరెక్ట్ అర్థమైంది. సో 7,000 మనకైతే ప్రభుత్వం నుంచి మనకైతే 2,000 ఏదైతే 3 విడతల్లో జమ చేసేది. సో మొత్తం కలిపి 9,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు అన్న దానిపై ఇప్పుడైతే మనమైతే తెలుసుకుందాం. సో అది అలాగుంటే పథకం పేరు మార్పుతో సో ఇక్కడ చూసినట్టయితే ఏదైతే ఏపీ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా తోడ్పాటు అందించే పథకం పేరు అన్నదాత సుఖీభవగా ఖరారు చేసింది. సో మీ అందరికీ మనందరికీ తెలిసిన విషయమే, ఏదైతే rythu bharosa ఉందో మనకైతే దాన్ని రైతు అన్నదాత సుఖీభవ అనేది పేరునైతే మార్చడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకైతే కీలకంగా చూస్తున్నాం. సో అలాగే ఇందుకు కోసం కొత్తగా ఒక పోర్టల్ అనేది సిద్ధం చేసిందంట. సో వైసీపీ ప్రభుత్వం గతంలో వైఎస్ఆర్ rythu bharosa పేరుతో రైతులకు ఏడాదికి 13,500 చొప్పున అందించేవారు. సో మనకైతే టీడీపీ తాము అధికారంలోకి వస్తే ఈ మొత్తం రూపాయలని 20,000కు పెంచుతామని అయితే టీడీపీ అధినేత మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగిన విషయం మనకు అందరికీ తెలిసిందే. సో దీనిపైన తాజాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పోర్టల్ ప్రారంభించింది. సో తర్వాత విధి విధానాలను ఖరారు చేయనుంది. సో ఈ పథకం అమలు కోసం కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చేలా కసరత్తు చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. సో అలాగే రైతులకు మనకైతే ఆర్థికంగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో హామీ ఇచ్చిన రైతులకు ఆర్థికంగా హామీ ఇచ్చిన విధంగా రూపాయలు 20,000 మొత్తాన్ని 3 విడతల్లో రైతన్నులకు పెట్టుబడుల సాయం కింద ఇవ్వాలని భావిస్తున్నారు. సో అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు 14,000 రూపాయలు పిఎం కిసాన్ నిధులు 6000 రూపాయలు. సో చెప్పాను కదా, పిఎం కిసాన్ నిధులు 6000 రూపాయలు మరియు మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు రెండు విడతలు కలుపుకొని. సో మొదటి విడతలో మనకైతే చొప్పున అన్నదాతలకు అందించనుంది. సో ప్రభుత్వం తీసుకొస్తున్న పోర్టల్లో రైతుల ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని అయితే రైతులనైతే ఆధార్ కార్డు మరియు భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డు, ఆదాయ పత్రంతో పాటుగా మొబైల్ నంబర్ ఇవ్వాలని ఉంటుందైతే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ కరెక్ట్గా చూసినట్టయితే ధృవపత్రాలను అప్లోడ్ చేయాలి. సో అలాగే రైతుల ఆధార్ కార్డు, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డు, ఆదాయ పత్రంతో పాటు మొబైల్ నంబర్ అనేది ఇవ్వాల్సిందిగా ఇక్కడనైతే చెప్పడం అయితే జరిగింది. సో కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకం కింద లబ్ధి పొందేలా నిబంధనలు ఖరారు చేస్తున్నట్లయితే సమాచారం. సో అలాగే కుటుంబంలో మనకైతే రెండు కుటుంబాలు ఉంటాయి, వాళ్ళందరికీ కాకుండా ఒకటి కుటుంబంలో ఒక్కరికే మనకైతే పథకం అనేది అందించేలాగా కసరత్తులు అయితే చేస్తున్నట. సో అమలు దిశగా సో అందరూ వేచి చూస్తున్న విషయం, అందరూ మనకైతే క్వశ్చన్ మార్క్ మిగిలిపోయిన విషయం, ఎప్పుడు అనేది డబ్బులు పంపిస్తారు. సో అమలు దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం పూర్తిగా అర్హులైన రైతులకు అందించేలా మార్గదర్శకాలు సిద్ధమవుతున్నాయని అయితే అధికారులు అయితే చెబుతున్నారు. సో ఈ నెలలో కేంద్రం రాష్ట్ర బడ్జెట్ పూర్తి అయిన తర్వాత ఆర్థిక వెసులుబాటుకు అనుగుణంగా పథకాలు అమలు పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. సో ఇచ్చిన హామీలను అమలు చేస్తామని అయితే చెబుతున్న ప్రభుత్వంలో ముఖ్యులు రాష్ట్రంలో నెలకొన్న ఆర్థిక పరిస్థితుల గురించి ప్రస్తావన చేస్తున్నారు. సో అందులో భాగంగా రైతులు పెట్టుబడి సాయం కింద ఇచ్చే annadata sukibhava నిధుల జమ పైన ప్రభుత్వం త్వరలోనే స్పష్టత రానుంది. సో దీనిపైననైతే ఆ అమలు దిశగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనైతే స్పష్టత రానుందట. సో దీనిపైన ఎటువంటి డేట్ అనేది ఇప్పటివరకు అయితే అనౌన్స్ చేయలేదు. సో ఆర్థిక శాఖ దగ్గర డబ్బు అనేది సమకూర్చే విధంగా చేర్చుకొని సో ఎంతమంది రైతన్నలు ఉన్నారు, ఎంతమంది డబ్బులకు అనేది జమ చేయాలి, సో దీనిపైన లిస్ట్ అనేది మనకైతే తయారు చేసుకొని తొందరలో దీనిపైన ఒక స్పష్టత తీసుకొని వచ్చి మంత్రులు అందరు సమావేశమై మనకైతే.